నిర్మానుష్య ప్రదేశం, అందులోనూ వేల ఎకరాల విస్తీర్ణం. ఇసుక ఫిల్టర్ చేసేందుకు కావలసినవన్నీ నీళ్లు, వాహనాలు పట్టుబడితే విడిపించేందుకు రాజకీయ నేతల అండ. అక్రమ ఇసుక దందాకు ఇంతకన్నా ఏం కావాలి? పాలమూరు జిల్లా ఉదండపూర్ జలాశయం ఈ దందాకు కేరాఫ్ అడ్రస్గా మారుతోంది. ఇక్కడ తయారు చేసిన ఫిల్టర్ ఇసుకను రాత్రిళ్లు యథేచ్ఛగా నగరాలు, పట్టణాలకు తరలిస్తూ లక్షల్లో ఆర్జిస్తున్నారు. ఉదండాపూర్ జలాశయంలో ఫిల్టర్ ఇసుక మాఫియాపై ETV ప్రత్యేక కథనం.
మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల మండలం ఉద్దండపూర్లో పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకంలో భాగంగా నిర్మిస్తున్న జలాశయం ఫిల్టర్ ఇసుక దందాకు అడ్డాగా మారింది. జలాశయం నిర్మాణంలో భాగంగా చాలా చోట్ల మట్టి కోసం లోతైన గుంతలు తవ్వారు. వాటిలో పెద్ద ఎత్తున నీళ్లు నిలువ ఉంటున్నాయి. ఆ నీటిని కొందరు అక్రమార్కులు ఫిల్టర్ ఇసుక దందా కోసం వినియోగిస్తున్నారు. వాగులు, నదీ పరివాహక ప్రాంతాల నుంచి మట్టిని ట్రాక్టర్లు, టిప్పర్ల ద్వారా తీసుకువచ్చి జలాశయంలోని నీటితో ఫిల్టర్ చేస్తున్నారు. ఇలా తయారైన ఫిల్టర్ ఇసుకను రాత్రిలు మహబూబ్ నగర్, షాద్నగర్, జడ్చర్ల వంటి ప్రాంతాలకు తరలించి లక్షల్లో ఆర్జిస్తున్నారు. ఉద్దండపూర్ జలాశయం ప్రస్తుతం నిర్మానుష్య ప్రాంతం. ఇక్కడ దాదాపు 12 ఇసుక ఫిల్టర్ కేంద్రాలు ఉన్నట్లు అంచనా. ఇక్కడ తయారు చేసిన ఫిల్టర్ ఇసుక టిప్పర్కు 25,000, బెంజుకు 36,000 వరకు విక్రయిస్తున్నారు. ఈ మాఫియాకు ప్రత్యేకంగా వాట్సాప్ గ్రూప్ కూడా ఉన్నట్లు సమాచారం. ఫిల్టర్ ఇసుక వాహనాలకు ప్రత్యేకంగా ఎస్కార్ట్ కూడా ఉంటుంది. ఎక్కడ పోలీసులున్నారు, ఎక్కడ తనిఖీలు చేస్తున్నారనే విషయం ముందు వెళ్లే ఎస్కార్ట్ వాహనం నుంచి ఎప్పటికప్పుడు సమాచారం చేరుతుంది. పోలీసులు ఉన్నారంటే వాహనాలను దారి మళ్లించి మరో మార్గంలో గమ్యస్థానాలకు చేర్చుతారు. ఒకవేళ వాహనాలు పట్టుబడితే రాజకీయ పలుకుబడి ఉన్న నేతల అండతో వాహనాలను విడిపిస్తున్నారు. కొందరు పోలీసులు సైతం ఇసుక మాఫియాకు సహకరిస్తున్నట్లు తెలుస్తోంది. ఉద్దండపూర్లో ఫిల్టర్ ఇసుక స్థావరాలను గుర్తించామని జడ్చర్ల సీఐ కమలాకర్ పేర్కొన్నారు. ఇసుక మాఫియా కట్టడి కోసం నిత్యం ఆకస్మిక తనిఖీలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఇసుక వాహనాలు తిరిగే అన్ని మార్గాల్లో గస్తీని ముమ్మరం చేశామని వెల్లడించారు. ఇసుక అక్రమ రవాణా చేసిన వారిపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
ఉదండాపూర్ గ్రామ శివార్లో ప్రాజెక్ట్ నిర్మాణం లోపల కొంతమంది అక్రమంగా ఫిల్టర్ ఇసుక తయారు చేస్తున్న సమాచారం ఉంది. రెగ్యులర్ గా మనం అర్ధరాత్రి సమయంలో సడన్ సర్ప్రైజ్ గా మనం విజిట్లు చేసి దొరికిన వాటిపైన ఇప్పటివరకు ఒక ఓన్లీ ఉదండాపూర్ ఏరియాలో మనకు 4 నుంచి 5 కేసులు కేసు చేయడం జరిగింది. వెహికల్స్ అన్ని కూడా సీజ్ చేయడం జరిగింది. అటువంటివి ఏదైనా ఉన్నా మన నోటీసులు వచ్చినప్పుడు వెంబడే తక్షణమే స్పందించి కేసులు చేయడం జరుగుతుంది. అది ఫర్దర్ కూడా కంటిన్యూ చేస్తాం. అండ్ the same time ఇంతకుముందు ఎవరైతే అఫెండర్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా మనం బైండ్ ఓవర్లు చేయడం జరుగుతుంది. వాళ్ళు కానీ రెండోసారి దొరికితే మాత్రం బైండ్ ఓవర్ ఫోర్ఫిట్ చేసి వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మొత్తం ప్రాజెక్ట్ ఏరియాలో మొత్తం చాలా డెప్త్ గా నడుస్తుంది. కొంత మా లిమిట్స్ ఉంది, కొంత అటు నవాపేట ఏరియా లిమిట్స్ కానీ అట్లా డిఫరెంట్ ఉన్నాయి. అన్నిటి కూడా మా సైడ్ అయితే ఎక్కడ నుంచి అయితే ఉందో మా ఉదండాపూర్ గ్రామ శివారు ఏదైతే ఉందో వాటిని మాత్రం మేము క్లియర్గా ఫైండ్ అవుట్ చేసుకొని వర్కౌట్ చేసి క్లియర్ చేస్తున్నాం.
మీడియాలో కథనాలు వచ్చినప్పుడు దందా ఆపేయడం, ఆ తర్వాత యథేచ్ఛగా కొనసాగించడం అక్రమార్కులకు పరిపాటిగా మారింది. జిల్లా ఉన్నతాధికారులు ప్రత్యేక దృష్టి సారించి ఇసుక దందాకు అడ్డుకట్ట వేయాలని స్థానికులు కోరుతున్నారు.